నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS. ప్రభుత్వం సహాయం కొరకు ఎదురు చూస్తున్న వృద్ధ దంపతులు. గత 4 మాసాల క్రితం కురిసిన అధిక వర్షాల ఇల్లు కూలిపోయి నిస్సహాయక స్థితిలో ప్రభుత్వం సహాయం కొరకు ఎదురు చూస్తున్న వృద్ధ దంపతులు ప్రగతి సింగారం గ్రామానికి చెందిన బల్ల సరోజన సమ్మయ్య రోజువారీ కూలీ పని చేసే జీవితం సాగిస్తున్న తరుణంలో 4 మాసాల క్రితం కురిసిన వర్షాలకు ఇల్లు కూలిపోయింది. ప్రభుత్వం వరంగా అందజేసే ఆర్థిక సహాయం ఈ కుటుంబానికి అందకపోవడంతో పాటు కుటుంబంలో ఇద్దరు వృద్ధులు ఉన్నా ఎన్ని అర్జీలు పెట్టుకున్నా కూడా ఎవరికీ పెన్షన్ రావడం లేదని మెరపెట్టుకున్నారు.
అందించాల్సిన ఉపాధి డబ్బులు అందించాలని ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం. ఇవ్వకుండా అనర్హులకు చాలామందికి ఇచ్చారు. ఈ ఊర్లో మొట్టమొదటిసారిగా కూలింది వీళ్ళదే. అయినా వీళ్ళకి ఎలాంటి ఆర్థిక సాయం చేయలేదు. చేయకపోగా అనర్హులకు కొంచెం కూలిన వాళ్ళకి కూడా ఈ ఊర్లో ఆర్థిక సాయం అందింది, కానీ వీళ్ళకు మాత్రం అందలేదు. వీళ్ళకి ఖచ్చితంగా వీళ్ళకి ఆర్థిక సాయం అందాలని, వీళ్ళకు ఖచ్చితంగా ప్రభుత్వం వీళ్ళను ఆదుకోవాలని, వీళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని మేము ఈ మీడియా ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
ప్రభుత్వం.
వీళ్ళకు పెన్షన్ లేదు, వీళ్ళకు పెళ్లి కావాల్సిన ఒక అమ్మాయి కూడా ఉంది. వీళ్ళు చేసుకుంటే బ్రతికే వాళ్ళు రూపాయి రూపాయి కూడేసుకుంటూ వాళ్ళు ఏదో బ్రతుకుతున్నారు. ఇప్పటికీ వాళ్ళు పూరి గుడిసెలోనే ఉన్నారు. ఆ గుడిసె కూడా సగం కూలిపోయింది. వీళ్ళ బతుకులంతా దయనీయంగా ఉన్నాయి. వీళ్ళని ప్రభుత్వం గుర్తించి వీళ్ళకు తక్షణమే ఆర్థిక సాయం చేసి వీళ్ళకు డబుల్ బెడ్రూమ్ వచ్చే విధంగా ప్రజాప్రతినిధులు కొంచెం వీళ్ళని చూడాల్సిందిగా మనం చేసుకుంటున్నాం.
మీ పేరు?
నా పేరు మధుకర్, ప్రగతి సింగారం, శాయంపేట మండల్, వరంగల్ రూరల్ జిల్లా.
వెళ్తే వచ్చి ఫోటోలు సుతా పంపి అని చెప్తే ఫోటోలు పంపించినాం. ఆ ఫోటోలు పంపించినా మాకు ఒక 5 పైసలు రాలేదు, మాకు డబ్బులు రాలేదని మేము బాధపడ్డాను. మాకు డబల్ బెడ్రూమ్ కావాలని కేసీఆర్ సార్ను మేము మొక్కుతాను.
మాకు ఇల్లు లేదు, భూమి లేదు, జాగా లేదు.
మాకు ఇల్లు లేదు, భూమి లేదు, జాగ లేదు.
రెక్కల విని పాటు
పింఛన్ సుతా మా ఇద్దరం ముసలోళ్ళం, మాకు ఇద్దరికి ఎవరికి పింఛన్ వస్తలేదు. మాకు సాయం చేయాలని కోరుకుంటాను.
ఒక ఆడపిల్ల ఉన్నది, పెళ్ళి కానీ
మా ఇంకా పెళ్ళి కాని అమ్మాయి సుతున్నది, మస్తు ఇబ్బంది పడతాను.
రెక్కాడుతుంటే ఒక్కడ జీవితం
మేము కూలి చేసుకుంటే బతికేటోళ్ళం, లేకపోతే లేదు సార్.
మాకు ఇవ్వలేరు వెనక.
మాకు సాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతాను.
మీ పేరు?
బల్ల సాంబయ్య,
ఏ ఊరు మీది?
ప్రగతి సింగారం, శాయంపేట మండలం.
ఓకే.
బాగా వానలు కొట్టినాయి. కొడితే మాకేం రాలేదు. గోడ కూలింది, మాదే ఫస్ట్ కూలింది.
మాట్లాడు.
మాదే ఫస్ట్ కూలింది. వానలు కొడితే ఎవ్వలేమి ఇవ్వలేదు మాకు. శాయంపేట మండలం ఏం రాలేదు.
నువ్వు ఇప్పటిదాకా ఎవరెవరికి ఇచ్చావా ఫిర్యాదు? ఎవరికైనా చెప్పావా? ఎవరెవరు వచ్చారు? మీ సర్పంచ్ వచ్చారా
రాలేదు.
రాలేదు.
చూసేదానికి? ఇంకా
వచ్చి చూసిపోయిండు కానీ ఏం రప్పియలేదు.
కైరే రాజిరెడ్డి వచ్చిండు.
కర్రీ రాజిరెడ్డి వచ్చిండు,
ఇంకా
మధుకర్ వచ్చిండు,
మదర్ నచ్చిన
వచ్చిండు, కొడుకు వచ్చిండు.
ఇంకేమైనా అడిగేది నాన్న?
ముఖ్యంగా అన్న ఆమె కూలింది.